తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అష్టమంలో గురువు, పంచమంలో శని, ఆరులో స్వర్ణమూర్తిగా రాహువు, కేతువు ద్వాదశంలో సంచరిస్తున్నారు. కొన్ని గ్రహాలు మాత్రం అవయోగంగా ఉన్నప్పటికీ సహజ బచక్రాన్ని అనుసరించి అవయోగకారక గ్రహాలను గుర్తించి ఆ గ్రహాల స్థానాలను బట్టి శుభాశుభ ఫలితాలను నిర్ణయించవలసి వస్తుంది. తద్వారా ఈ రాశి వారికి దైవబలం మెండుగా ఉందని చెప్పవచ్చును. రాహువు బలంగా ఉన్నందున ధనప్రాప్తి, అనుకున్న పనులన్నీ నెరవేరడం, పుణ్యక్షేత్రాలను సందర్శించడం, ఆభరణాలు అలంకార ప్రాప్తి కలుగుతుంది. ప్రజలలో మంచి గౌరవము ఉంటుంది. చేయున్నటువంటి వృత్తులలో ప్రావీణ్యత ఉంటుంది. ధనధాన్య ప్రాప్తి కలుగుతుంది. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. గృహ జీవితానందం బాగుంటుంది. మనోవాంఛలు నెరవేరుతాయి. అష్టమ గురువు వల్ల మరియు శని ప్రభావంతో నీచ స్త్రీలతో పోట్లాడము, మానసిక ఆందోళన, సంతోష విషయంలో మరియు సంతాన విషయంలో మాటా పట్టింపులు ఉంటాయి. మీ ప్రవర్తనలో, మీ నిజాయితీతో, మీ ఇష్టమైన దైవం కృపతో కష్టముల నుండి విముక్తి పొందగలుగుతారు. అదేవిధంగా దొంగల వలన జాగ్రత్త అని చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు అన్ని విధాలా యోగకారకంగా ఉంటుంది. మీరు చేయనటువంటి శ్రమకు గుర్తింపు లభిస్తుందని చెప్పవచ్చును. జీవనంలో స్థిరత్వము ఏర్పడుతుంది. ఉద్యోగము లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మాత్రం స్థిరత్వము పొంది మంచి పదోన్నతి పొందుతారని చెప్పవచ్చును. మీ యొక్క పదవీ బాధ్యతను సక్రమంగా నిర్వహించడం వలన పై అధికారులచే మన్ననలను పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు మాత్రం ఈ సంవత్సరము ఎన్నికల్లో విజయం సాధిస్తారు. అధిష్టాన వర్గంతో మరియు ప్రజలలో మంచి ఆదరణ లభిస్తుంది. మీ ఎత్తుగడలతో శత్రువులను మిత్రులుగా మార్చుకుంటారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము కళాకారులకు, టీవీ సినిమా రంగాల వారికి, గాయని గాయకులకు, నటీనటులకు, అదేవిధంగా సాంకేతిక నిపుణులకు అనుకున్నటువంటి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రభుత్వ సంబంధించినటువంటి మరియు ప్రైవేటు సంబంధించినటువంటి అవార్డులు, రివార్డులు పొందగలుగుతారని చెప్పవచ్చును. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారాలు బాగుంటాయి. జాయింట్ వ్యాపారాలు అనుకూలిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును.
విద్యార్థులకు అనుకూల పరిస్థితులు ఉంటాయి. బాగా కష్టించి చదవవలసిన అవసరం ఉందని చెప్పవచ్చును. స్నేహితులతో జాగ్రత్త. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. Engineering, medicine, LAWCET, ECET, BEd మొదలగు అర్హత పరీక్షలు రాయునటువంటి వారికి కష్టించి చదవలసిన అవసరము ఉందని చెప్పదగినటువంటి సూచన. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు పంటలు బాగా పండుతాయి. మంచి దిగుబడి ఉంటుందని చెప్పవచ్చును. అందువల్ల రుణాలు తీర్చగలుగుతారు మరియు గృహంలో శుభకార్యాలు చేయగలుగుతారు. రుణం చేయవలసి వస్తుంది. గృహ నిర్మాణం మరియు గృహంలో శుభకార్యాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము రొయ్యలు, చేపల వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. శని కుంభంలో సంచరించడం వలన, రాహు బలంగా ఉన్నందువలన స్త్రీలకు ఈ సంవత్సరము చాలా బాగుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు కొంటారు. గృహంలో సంతోషాలు, సంతానం వల్ల ఆనందం, వైవాహిక విషయంలో శుభప్రదం మొదలగు శుభ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చును. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. మొత్తం మీద స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము యోగదాయకంగా ఉంటుంది. మొదటి చూపులోనే ప్రజలచే మీరు మంచి అభిప్రాయం ఉంటుంది. ఈ విధంగా అన్ని విధాల శ్రేయోభిదాయకంగా ఉంటుందని చెప్పవచ్చును. ఇంకా శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురువుకు, శని, కేతు గ్రహానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలను ఆచరించడం మంచిదని చెప్పదగినటువంటి సూచన. శివాభిషేకం, మాస శివరాత్రి వ్రతం, శ్రీశైల సందర్శనం చేయడం వల్ల అనుకూలమైన ఫలితాలు నెలకొంటాయి. శ్రీ శుభం భూయాత్. ఓం తత్సత్.